ఖబర్దార్ అని చెప్తున్నా ఇదే సందర్భంలో వైసిపి నాయకులు, మీరు ఈరోజు ప్రశాంతంగా ఉన్నారు అంటే మా పరిపాలనా విధానం కాబట్టి పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దు. అసాంఘిక శక్తుల్ని సహించే పరిస్థితి వాళ్ళతో తీవ్రమైన చర్యలు కూడా తీసుకోబడతాయి. మీ చేతనైతే అభివృద్ధికి సహకరించండి, సమస్యల్ని దృష్టికి తీసుకురండి. అంతేగాని మీ రఫ రఫ అని చెప్పి మాట్లాడితే ఏం సాగులేదా? కస కస అని వివేకానంద రెడ్డిని పొడిచింది ఏ తల్లికి ఏంటి? గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు తరలు నరికినట్టు నరుకుతారంట, తప్పేంటంట. ఏ తల్లి బిడ్డల్ని నరుకుతావు జగన్మోహన్ రెడ్డి? ఒక్కొక్కరు వైసిపి నాయకులు కూడా చెప్తున్నాను, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. మేము ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఈ రాష్ట్రంలో యువత భవిష్యత్తు బాగుండాలి, ఈ రాష్ట్రం అక్షర క్రమంలోనే కాదు అభివృద్ధి క్రమంలో కూడా ముందుండాలి, ఈ రాష్ట్రం రైతాంగం, కార్మికులు అందరికీ ఆదుకోవాలని చెప్పి మేము సంయమనంతో వ్యవహరిస్తూ ఉంటే పిచ్చి కోతలు వస్తా ఉన్నారు. సంబరాల రాంబాబు, అనిల్ కుమార్ యాదవ్ ఇద్దరు కూడా ఎస్ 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 అంటూ రంకెలేశారు. ఏమైంది? టైం డేట్ ఇచ్చారు. ఇవాళ మళ్ళీ 1000 కోట్లు నష్టం పడే పరిస్థితి, 2 సంవత్సరాలు మళ్ళీ అదనంగా పనిచేయాల్సిన పరిస్థితి. రివర్స్ టెండరింగ్ పేరుతో రివర్స్ పరిపాలన మొదలుపెట్టిన జగన్మోహన్ రెడ్డి అత్యంత ఇష్టం ఏంటంటే ఆయన మొట్టమొదటి పరామర్శ యాత్ర, ఓదార్పు యాత్రలో పరామర్శ యాత్రలు అంటే సదా సరదా. మొట్టమొదటి ఓదార్పు యాత్ర మాచర్ల మాజీ శాసనసభ్యుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నెల్లూరు జైల్లో ఉంటే ఆయన ఏదో ప్రజాస్వామ్య పరిరక్షకుల్లాగా ఈవీఎంలు పగలగొట్టి జైల్లో ఉంటే ఆయనతో పరామర్శతో మొదలుపెట్టాడు మళ్ళీ పరామర్శల యాత్ర. ఆ తర్వాత చిలుకలో వినుకొండలో ఇద్దరు రౌడీ షీటర్లు చంపుకుంటే అక్కడికి వచ్చాడు. గంజాయి బ్యాచ్లు పరామర్శిస్తాడు. అసలు బెట్టింగ్ బ్యాచ్ మన సత్తెనపల్లిలో చూసి ఇద్దరు సావు కారణమయ్యాడు.
మళ్ళీ ఈరోజు మద్యం కుంభకోణం మెడకు చుట్టుకుంటుంది. కట్టలు కట్టలు తవ్వుతున్న కొద్దీ బయటపడుతున్నాయి. రేపు నేను జైలుకు పోతే వీళ్ళందరూ రోడ్లెక్కి ఆందోళన చేయాలి, బస్సులు తగలబెట్టాలి, ఇల్లు తగలబెట్టాలి, కొంపలు లూటీ చేయాలి, మొదలు పెట్టాలి. ఫేజ్ 2 ఓదార్పు యాత్ర 2.0 అంటారు. నీ 1.0కి రాష్ట్రం అతలాకుతలం అయిపోయింది, మళ్ళీ 2.0 అంటారు. అందుకంటే ఇలాంటి వాళ్ళందరికీ 7.0, 7 ఊసలు లెక్క పెట్టే కార్యక్రమం. మీ పాపాల చిట్టాలు బయటపడుతున్నాయి, మీ దోపిడీ చిట్టాలు బయటపడుతున్నాయి. మీ అందరికీ కూడా ఆ 7 ఊసలు వెనకుండటమే ఈ సమాజానికి భద్రం. ఇవాళ బయలుదేరాడు మళ్ళీ ఓదార్పు యాత్రలు. నువ్వు చేసిన అరిష్టమే ఈరోజు ఈ రాష్ట్రానికి శాపం అయింది. నీ దుర్మార్గపు పరిపాలన, నీ దోపిడీ పరిపాలన ఈరోజు రాష్ట్రానికి శాపమైంది జగన్మోహన్ రెడ్డి గారు. అధికారంలోకి మళ్ళీ వస్తారంట. ఎక్కడ నువ్వు వచ్చేది? నీ క్రికెట్ టీం తోటి హాయిగా ఆడుకో క్రికెట్, ఏదైనా గ్రౌండ్ చూసుకొని. 11 మంది ఉంటారు క్రికెట్ టీంలో, నువ్వు కెప్టెన్ గా మరి హాయిగా క్రికెట్ ఆడుకో, ఈ రాష్ట్రం ప్రశాంతంగా ఉంటుంది. నీలాంటి దోపిడీదారుడు అసలు ఈ రాష్ట్రాన్ని దోచుకోవడం కూడా ఎక్కడ పోయొచ్చో కూడా జగన్మోహన్ రెడ్డిని చూసే నేర్చుకోవాలంట. ఇది అర్హత, ఇది ఇందులో ఇసుకలోంచి మరి నూనెను పెరగటంలో జగన్మోహన్ రెడ్డి గారి శిష్యుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. మొత్తం కరోనా టైంలో అయితే 600 రూపాయలు, 650 రూపాయలు చీప్ క్వార్టర్. ప్రజల రక్తాన్ని పిండుకొని అన్నదమ్ములిద్దరూ బాగా బలిసిపోయారు. ఇట్లాంటి బలిసిన వాళ్ళని పెట్టుకొని రఫా రఫా అంటున్నారు. రఫా రఫా అంటే మీకే కాదు, మాకు కూడా తెలుసు. మేము రఫా రఫా అంటే మీరు ఏమంటారో ఆలోచించుకోండి. ఈ ప్రాంతం ఫ్యాక్షనిజం, నక్సలిజం తోటి నాశనం అయిపోయింది. ఈ ప్రాంతంలో అభివృద్ధి ఉండాలి. ఈ ప్రాంతంలో కార్మికులు కానీ రైతులు కానీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం ద్వారా యువతని కానీ ముందుంచాలని మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. రఫా రఫా మాకు కూడా తెలుసు, ఈ పల్నాడులో పుట్టిన ప్రతి వాడికి తెలుసు. నీకేం 36 చేతులు 36 తలలు లేవు, గుర్తు పెట్టుకోండి.